పాపములను తొలగిజేసి ఆ అమ్మాయిని బాగు చేసేటటువంటిది స్తోత్రము. వంద నామములు విష్ణువు యొక్క శతనామ స్తోత్రం అన్నమాట. విష్ణోర్నామ శతస్యాపి ఋషిం ఛందో వదామ్యహం దేవంచైవ మహాభాగ సర్వ పాప విశోధనం. నేను చదువుతున్న సేపు నిశ్శబ్దంగా వినేయండి, ఇప్పుడేం అడగకండి, మీరేం మాట్లాడకండి, తప్పట్లు కూడా కొట్టకండి. ఈ స్తోత్రం రికార్డ్ అయ్యాక దీని గొప్పతనం తర్వాత చెప్తాను అనమాట. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. స్తోత్రం తస్య ప్రవక్ష్యామి పాపరాశిం వినాశకం తస్య దేవస్య కృష్ణస్య శతనామాఖ్యముత్తమం సంప్రత్యేవ ప్రవక్ష్యామి తత్శృణుష్వ సుతోత్తమ. విష్ణోర్నామ శతస్యాపి ఋషిం ఛందో వదామ్యహం దేవంచైవ మహాభాగ సర్వపాప విశోధనం. విష్ణోర్నామ శతస్యాపి ఋషిర్బ్రహ్మా ప్రకీర్తితః విష్ణుస్తు దేవతా ప్రోక్తః ఛందోనుష్టుప్ తథైవ చ సర్వకామిక సంసిద్ధ్యై మోక్షే చ వినియోగకః. నమామ్యహం హృషీకేశం కేశవం మధుసూదనం సోదనం సర్వదైత్యానాం నారాయణమనామయం జయంతం విజయం కృష్ణం అనంతం వామనం తతః విష్ణుం విశ్వేశ్వరం పుణ్యం విశ్వాధారం సురార్చితం అనఘం అఘహంతారం నరసింహం శ్రియఃప్రియం శ్రీపతిం శ్రీధరం శ్రీదం శ్రీనివాసం మహోదయం శ్రీరామం మాధవం మోక్షం క్షమారూపం జనార్దనం సర్వజ్ఞం సర్వవేత్తారం సర్వదం సర్వనాయకం హరిం మురారిం గోవిందం పద్మనాభం ప్రజాపతిం ఆనందం జ్ఞానసంపన్నం జ్ఞానదం జ్ఞాననాయకం అచ్యుతం సబలం చంద్రం చక్రపాణిం పరావరం యుగాధారం జగద్యోనిం బ్రహ్మరూపం మహేశ్వరం ముకుందం తం సువైకుంఠం ఏకరూపం జగత్పతిం వాసుదేవం మహాత్మానం బ్రహ్మణ్యం బ్రాహ్మణప్రియం గోప్రియం గోహితం యజ్ఞం యజ్ఞాంగం యజ్ఞవర్ధనం యజ్ఞస్యాపి సుభోక్తారం వేద వేదాంగపారగం వేదజ్ఞం వేదరూపం తం విద్యావాసం సురేశ్వరం అవ్యక్తం తం మహాహంసం శంఖపాణిం పురాతనం పురుషం పుష్కరాక్షంతు వరాహం ధరణీధరం ప్రద్యుమ్నం కామపాలంచ వ్యాసం వ్యాళమహేశ్వరం సర్వసౌఖ్యం మహాసౌఖ్యం మోక్షం చ పరమేశ్వరం యోగరూపం మహాజ్ఞానం యోగినాం గతిదం ప్రియం మురారిం లోకపాలంతం పద్మహస్తం గదాధరం గుహావాసం సర్వవాసం పుణ్యవాసం మహాభుజం నమామి నిశ్చలం నిత్యం మనోవాక్కాయ కర్మభిః నామ్నాం శతేనాపి సుపుణ్యకర్త యస్తౌతి కృష్ణం మనసా స్థిరేణ సయాతి లోకం మధుసూదనస్య విహాయ లోకానిహ పుణ్యమూర్తః. నామ్నాం శతేనాపి సుపుణ్యకర్త యస్తౌతి కృష్ణం మనసా స్థిరేణ సయాతి లోకం మధుసూదనస్య విహాయ లోకానిహ పుణ్యపోతః. నామ్నాం శతం మహాపుణ్యం సర్వపాతకశోధనం జపేదనన్య మనసా ధ్యాయేధ్యాన సమన్వితం నిత్యమేవ నరైః పుణ్యైః గంగా స్నానఫలం లభేత్. తస్మాత్తు సుస్థిరో భూత్వా సమాహితమనా జపేత్. త్రికాలంచ జపేన్మర్త్యో నియతో నియమే స్థితః అస్య మేధఫలం తస్య జాయతే నాత్ర సంశయః. ఏకాదశ్యాం ఉపోష్యైవ పురతో మాధవస్య యః జాగరే ప్రజపేన్మర్త్యః తస్య పుణ్యం వదామ్యహం. పుండరీకస్య యజ్ఞస్య ఫలమాప్నోతి మానవః తులసీ సన్నిధౌ స్థిత్వా మనసా యో జపేన్నరః రాజసూయ ఫలం భుంక్తే వర్షేణాపి చ మానవః. శాలగ్రామశిలా యత్ర యత్ర ద్వారావతీ శిలా ఉభయోః సన్నిధౌ జాప్యం కర్తవ్యం సుఖమిచ్చత బహుసౌఖ్యం ప్రభుక్త్వైవ కులానాం శతమేవ చ ఏకేన వాధికం మర్త్య ఆత్మనా సహతారయేత్. కార్తికేయ స్నానకర్తాయ పూజయన్ మధుసూదనం యః పఠేత్ ప్రయత స్తోత్రం ప్రయాతి పరమాంగతిం. మాఘస్నాయి హరిం పూజ్య భక్త్యా చ మధుసూదనం ధ్యాయేచ్చైవ హృషీకేశం జపేద్వాథ శృణోతి వా. సురాపానాదికం పాపం విహాయ పరమం పదం వినా విఘ్నం నరఃపుత్ర సంప్రయాతి జనార్దనం. శ్రాద్ధకాలే హి యో మర్త్యో విప్రాణాం భుంజాతాం పురః యో జపేచ్చ శతన్నామ్నాం స్తోత్రం పాతకనాశనం పితరస్తుష్టిమాయాంతి తృప్తాయాంతి పరాంగతిం. బ్రాహ్మణో వేద విద్వాన్ స్యాత్ క్షత్రియో విందతే మహీం ధనవృద్ధిం ప్రభుంజీత వైశ్యో జపతి యః సదా. శూద్రసుఖం ప్రభుంజేత బ్రాహ్మణత్వం చ గచ్చతి. ప్రాప్య జన్మాంతరం వత్స వేద విద్యాం ప్రవిందతి. సుఖదం మోక్షదం స్తోత్రం జప్తవ్యం చ న సంశయః. కేశవస్య ప్రసాదేన సర్వసిద్ధో భవేన్నరః. జై శ్రీరామ్.
పరమ పవిత్రమైన ఈ వందనామములు విష్ణు దేవుడు స్వయముగా రచించి ఇచ్చినటువంటి నామములు. విష్ణువే తన నామములు ఇచ్చాడు. పద్మపురాణములో భూమిఖండంలో ఎనభై ఏడవ అధ్యాయంలో చెప్పబడి ఉన్నది. ఎనభై ఏడవ అధ్యాయంలో ఈ వందనామములు అనేక మహాపాపాలు తొలగిస్తాయి. భార్యాభర్తలు విడదీసిన పాపం పోతుంది, బ్రహ్మహత్యా పాపం పోతుంది, సురాపాన పాపం పోతుంది, చెయ్యరాని నోటితో చెప్పడానికి వీలు కాని మహాపాపములకు ప్రాయశ్చిత్తం. దీనివల్ల సకల శుభాలు కలుగుతాయి. అవివాహితులకి వివాహం తక్షణం ఇచ్చేటటువంటి, వెంటనే వివాహం అయ్యేలా చేసేటటువంటి స్తోత్రం ఇది. భార్యాభర్తల మధ్యలో ఐకమత్యాన్ని పెంపొందించే స్తోత్రం ఇది. దారిద్ర్యం తొలగించే స్తోత్రం ఇది. గృహయోగాన్ని కలిగించే స్తోత్రం ఇది. గురుదర్శనం చేయించేటటువంటి స్తోత్రం ఇది. అటువంటి స్తోత్రమును స్వయముగా విష్ణువు రచించి ఇస్తే కుంజలుడనేటటువంటి సుఖరాజు, పక్షిరాజు చిలుక రూపంలో ఉన్నాయన తన కొడుకు ద్వారా దివ్యాదేవి అనే పాపాత్మురాలి పాపం తొలగించడానికి అందించాడు. మీరు ఇప్పటిదాకా విన్నారుగా స్తోత్రం అంతాను. ఆ స్తోత్రం యొక్క విశేషం ఏమిటో, ఈ ప్రతి నామం యొక్క గొప్పతనం ఏమిటో, ఈ వివరాలన్నీ రేపటి రోజు కార్యక్రమంలో ముచ్చటించుకుంటాం. ఈ రోజు కార్యక్రమాన్ని సమర్పించిన వారు శ్రీ ఎం శంకర్రావు గారు, కృష్ణమూర్తి గారు, రామణి అరుణ గారు. వీరు భాగ్యనగరంలోనే ఉంటారు. ఇప్పుడు వచ్చుంటే కనపడండి, రాకపోతే ఇక్కడి నుంచి ఆశీస్సులు అందుకోండి. ఈ రామణి అరుణ గారు కనపడ్డారు, శంకర్రావు గారు కృష్ణమూర్తి గారు లేరుగా ఇంకా ఇక్కడ. సరే సరే, ఏది ఏమైనా ఈ స్తోత్రం రేపు ప్రారంభంలో మీ చేత కూడా చెప్పిస్తాను. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎటువంటి వాడైనా తెలుసో తెలియక ఏవో దోషాలు చేస్తాడు కదా, అవన్నీ పోవాలి. ఆ అద్భుత స్తోత్రం రేపు మీ అందరి చేత ఉచ్చరింపజేసి అనంతరం మిగతా కథలోకి మనం వెడదాం. జయ శ్రీరామ్. గురువుగారిలో కాస్త అలసట కనపడిందా లేదా? ఇంకా లేదా? ప్రస్తుతానికి ఏం కనపడట్లేదు. మీకేం కనపడుతుందండి? అంటే అది చెబుతున్నప్పుడు ప్రపంచం మర్చిపోతాం కదా. అయినప్పటికీ ఇంకో పావు గంట ప్ర కథ ఇవాళ తగ్గించాం. కూర్చోవడం అంత తేలికేం కాదు కనుక కృష్ణనామస్మరణ ఎంత లాభం చెప్పాం కదమ్మా, అంటే కృష్ణనామస్మరణ చేసుకుందామా? ఒకటి గుర్తుపెట్టుకోండి, అజ్ఞానులు ఎవరైనా అని భేదం పెడితే నమ్మకండి. శివకేశవులకి భేదం లేవు. ఎన్నో పర్యాయములు పద్మపురాణంలో చెప్పామా లేదా? అంతఃపురం అనేక పురాణాలు చెప్పాయి. ఈ కలియుగంలో మళ్ళీ శివకేశవ భేదం కలిగించడానికి కొంతమంది పాపాత్ములు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు పక్క పెట్టండి. ఈ మధ్యనే స్విట్జర్లాండ్లో మొన్న అక్టోబర్లో ఒక పాట రాశాను.
స్విట్జర్లాండ్లో ప్రఫుల్ గారింట్లో ఉండగా ఈ శివకేశవ భేదం పెట్టేవాళ్ళ మీద ఒక అద్భుతమైన పాట రాశాను. అది అయ్యాక చిన్న జప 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 భజన చేసుకుని హారతిచ్చుకుని వెళ్ళిపోదాం. రోజులాగే ఆర్డర్లో వచ్చి గురు దర్శనం చేసుకుందరు. కానీ ముందు పాట వినేయండి. నీ నామం ఏది, నేనే నామం ధరించేది, నీ నామం ఏది. అర్థమైందా మీకు? దేవా, నీ పేరేమిటి? శివుడా, బ్రహ్మ, విష్ణువా? నీ నామం ఏది అంటే అక్కడ నీ పేరేది, నేనే నామం ధరించేది. నేను ఏ నామం పెట్టుకోవాలి? ఇక్కడ నామం అంటే అడ్డమా, నిలువ, ఏదో బొట్ట. కాబట్టి నామం అంటే పేరు, రెండో నామం అంటే బొట్టు అనమాట. నీ నామం ఏది, నేనే నామం ధరించేది, నీ నామం ఏది, నేనే నామం ధరించేది, నీ నామం ఏది. పొడుగో పొట్టో నిలువో అడ్డమో, పొడుగో పొట్టో నిలువో అడ్డమో మన సంప్రదాయాలే కానీ నీ నామం ఏది, నేనే నామం ధరించేది, నీ నామం.